జై శ్రీ గణేశాయ నమః. సంపాదించు, అనుభవించు, రేపటి గురించి ఆలోచించు. ఇంకోటండి, మృదువైన మాటలు స్నేహాన్ని, అనుబంధాలని చిరకాలం నిలుపుతాయి. అలాగే కఠినంగా మాట్లాడిన ఒక్క మాట మొత్తం ఇప్పటి వరకు ఉన్న బంధాలని, అనుబంధాలని అన్నిటినీ క్షణాల్లో క్షణాల్లో మటుమాయం చేస్తుందండి. అంటే కఠినమైన పదజాలం అంత పవర్ఫుల్. అంటే పిస్టల్తో కాల్చిన, కత్తితో నరికిన ఆ గాయం కొన్నాళ్ళకి మానిపోతుంది. ఏదో ప్లాస్టిక్ సర్జరీ చేసుకుంటే ఇదైపోతుంది, మళ్ళీ క్లియర్ అయిపోతుంది. కానీ మనసుకు తగిలిన గాయం, ఒక సున్నితమైన అంశం మీద ఎవరినైనా కించపరిస్తే అది చాలా అంటే చాలా చాలా హృదయంగా ఉంటుందన్నమాట. ఆ యొక్క బాధ అనేది జీవితంలో ఎప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మనం చనిపోయే వరకు ఆ బాధ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి మనం మాట్లాడే మాట, భాష పదునుగా ఉండాలి. కానీ ఎదుటి వ్యక్తి గాయపడేలాగా, తెగేటట్లుగా ఉండకూడదు ఉండకూడదు. అది స్వయంగా మన బంధుమిత్రులతో ఏంటి, మన కుటుంబ సభ్యులతోనే అయితేనేమి, మన కొలీగ్స్, మన తోటి పనివారితోటి, ఎవరితోటైనా సరే సభ్య సమాజ సమాజంలో మనం ఉంటున్నాం కాబట్టి భాష మీద పట్టు ఉండొచ్చు. కానీ దాన్ని డామినేటింగ్ తీరులో, అంటే ఎదుటి వ్యక్తిని మనం డామినేట్ చేయాలి, నా మాటే గెలవాలి అన్న భావనతోటి ప్రతి పదే అంటే అన్నిసార్లు అదే రకంగా అంటే మనమే గెలవాలి అంటే గెలుపు కావాలనుకోవడం మంచిదే. కాకపోతే నిజాన్ని అంగీకరించే సత్తా, దమ్ము కలవాడే గెలుపు కోసం ముందుకెళ్ళాలి, అంటే గెలుపు కోసం ప్రాకులాడాలి. అంతేగాని గెలుపు కోసం ఏదైనా చేయాలి, అవసరమైతే వక్ర మార్గాల్లో కూడా మనం ప్రయాణించాలనేది ఆ గెలుపు తాత్కాలికమవుతుంది. అసలు అది గెలుపు గెలిపే కాదు. పైకి ఒకవేళ గెలుపు అనుకున్నా దానికి ఆయుష్ చాలా తక్కువగా ఉంటుంది. అంటే గెలుపు ఆయుష్ తక్కువ అంటే మీకు తెలియదే ఉందండి, అది తాత్కాలికమే అవుతుంది, క్షణికం అవుతుంది. పైకి మనకి గెలిచాము అన్న ఫీలింగ్ ఉన్నా మనం గెలిపైనా ఓటమైనా సరే సమాజంలో మన తోటి వ్యక్తి గౌరవించాలనే కదా. ఆ గౌరవ ప్రపత్తులు అనేవి మనకి దొరకవు. కాబట్టి భాషా రీతుల్ని వీలైనంత వరకు మనం సక్రమంగా సజావుగా వాడదాం. ఏదైనా చిన్ని చిన్ని పదాలనండి, ఆ వ్యవహారికంలో మనకి నిత్యం అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అది కఠినంగా ఉన్నప్పటికీ. ఎవరైనా మన ఇంటికి వచ్చి మీ నాన్నగారు ఉన్నారండి, చాలా బాగుంది కదా, మీ నాన్నగారు ఉన్నారా అంటే ఉన్నారో లేరో చెప్తాను. నీ అమ్మ మొగుడు ఉన్నాడా, నీ అమ్మ మొగుడు ఉన్నాడా అని అడిగారు అనుకోండి, అంటే దీంట్లో భూత్ అనేది ఏం లేదండి. నీ అమ్మ మొగుడు అంటే ఇవన్నీ వ్యవహారికంలో మనం వాడే పదాలే. కానీ ఇక్కడ ఏంటంటే ఆ పదజాలం, ఆ వాయ్ ఆ వాక్య పూరణం చూసారా, ఆ పూరించే విధానంలోనే శత్రుత్వం అనేది వస్తుంది. కాబట్టి మీ అందరికీ తెలిసిందే, మరొక్కసారి ఎందుకో చెప్పాలనిపించింది. వీలంత వరకు నేను కూడా సరి చేసుకుంటాను. వీలంత వరకు మృదువైన భాష సరళమైన రీతిలో వాడుతూ వెళ్తే శత్రువు అనేవాడు ఎవడో ఉండడండి, అంతా పాజిటివ్గా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఇక సెలవు మరి. Have a nice day.